శ్రీమాత్రే నమః. జై శ్రీ మహాకాల్. ఇవాల్టి రోజున పరమాద్భుతమైనటువంటి ఈ భూమండలం మీద అతి విశేషమైనటువంటి స్థలము కాశీ పట్టణము. అటువంటి మహత్కరమైనటువంటి స్థలమునకు దర్శనం చేసుకునేటువంటి మహద్భాగ్యము కేవలం ఆ మహాకాలుని ఆశీర్వచనము తప్ప ఇతర సాధ్యము కాని పని. కావున ఆయన అనుగ్రహము చేత ఇట్టి అతి విశేషమైనటువంటి స్థలమున ఇవాళ రావడం జరిగింది. పరమాద్భుతము, పరమానందము కలిగింది. దాని యందు కాశీపట్టణము గురించి కేవలం తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో చెప్పడం అంటే చాలా క్లిష్టమైనటువంటి పని. కానీ అసలు ఇవాల్టి రోజున ఎలా ప్రారంభమయ్యింది, ఎలా గడిచింది అనేటువంటి విషయం గురించి మాట్లాడుకుందాము. ప్రొద్దున్నే లేచి సుమారు మూడు గంటలకు లేచి స్నానపానాదులు చేయించి సంధ్యావందనము, అనుష్ఠానమును, పూజ జరుపుకుని ఐదు గంటల సమయానికి తల్లిదండ్రుల ఇద్దరి ఆశీర్వచనము తీసుకొని ఇద్దరము కూడా బయలుదేరాము. సుమారు పన్నెండు గంటల వరకు కాశీపట్టణంలోకి వచ్చి ఆల్రెడీ బుక్ చేసుకున్నటువంటి రూమ్లలో వెళ్ళిపోయి స్నానపానాదులు చేసి శుద్ధిగా అయ్యి కాలభైరవుని దర్శనం కోసం వెళ్ళామన్నమాట. అక్కడ అతిపెద్ద లైన్ అన్నమాట. భైరవుడు పరీక్షిస్తున్నాడా అన్నట్లుగా అనిపించింది ఒక్క క్షణము. ఎందుకంటే ఆయన అనుగ్రహం లేనిది విశ్వనాథ దర్శనం కూడా కాని పని. కావున భైరవ, నీ అనుగ్రహమును మాకు ప్రసాదించు తండ్రి అని మనసులో కోరుతూ ఆ దుర్లభమైనటువంటి లైన్లో వెళ్ళిపోయి అతని దర్శనం చేసుకొని వీరభద్రేశ్వర స్వామి, కాలభైరవ స్వామి అయినటువంటి ఆయన చెల్లెలు శీతలాదేవి దర్శనము చేసుకొని అక్కడే దగ్గరలో మృత్యుంజయ ఆలయమునకు వెళ్ళి అక్కడున్నటువంటి శ్రీ అతి విశేషమైనటువంటి కుండము అమృతకూపమా అన్నట్లుగా సాక్షాత్తు ధన్వంతరి కుండములో నీళ్ళని స్వీకరించి ఆ నీళ్లను ప్రోక్షణ చేసుకొని కాస్త అల్పాహారమును తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి దశాశ్వమేధ ఘాటుకు వెళ్ళి అక్కడ బోట్లను తీసుకొని అన్ని ఘాట్ల దర్శనం అన్నమాట.
విశేషం ఏమిటి అంటే కాశీపట్టణమే ఒక మహత్కరమైనటువంటి స్థలం అంటే దాని యందు కూడా ఈ అనేక నామములతో ఉన్నటువంటి ఘాట్ అంటే ఆ స్థలమా ఆ స్థలమునకు మళ్ళీ అతి విశిష్టమైనటువంటి పురాణము, అది విశేషమైనటువంటి తపస్సుతో కూడినటువంటి పుణ్యము ఆ స్థలములు ఆ ఘాటు దర్శనము చేసుకొని పునీతమైనాము. దాని తర్వాత సాక్షాత్తు గంగమ్మ తల్లికి మంగళహారతులు చేస్తుంటే అతి విశేషమైనటువంటి హారతండి. సుమారు ఒక గంట వరకు ఉంటుంది. ఎంత భక్తిగా శ్రద్ధగా కొన్ని వేల మంది భక్తులందరూ కూడా అక్కడికి వచ్చేసి అనేక విధములుగా కొంతమంది గంగా నదిలో నావాలపైన, కొంతమంది కొంతమంది అక్కడే ఘాట్లపైన ఆ మహత్కరమైనటువంటి హారతి దర్శనము కొరకు ఎదురు చూస్తూ ఆ హారతిని చూస్తూ ఎంతటి చల్లగా ప్రవహిస్తున్నటువంటి ఆ గంగమ్మకి మంగళహారతులవుతుంటే ఆ ఆహ్లాదము, ఆ ఆనందము దేనితోనూ సరితీగదు. అలా ఆ మంగళహారతిని చూసుకొని ఇవాల్టి రోజున ముగిచ్చేసాము. విషయం ఏంటంటే విశ్వనాథుని దర్శనం కంటే ముందు భూదర్శనం అంటే వారణాసి యొక్క భూమి దర్శనము, దాని తర్వాత కాలభైరవ దర్శనము, దాని తర్వాత గంగమ్మ దర్శనం అనేటువంటిది విశేషముగా చెప్పడం జరిగింది. కావున ఇవాళ వారందరి ఆజ్ఞని తీసుకొని ఆ విశ్వనాథుని దర్శించేందుకు వారందరి అనుగ్రహాన్ని పొంది రేపటి రోజున విశ్వనాథుని దర్శనం చేసుకోవాలనేటువంటి సంకల్పం చేసుకున్నాను. మేమందరం కూడా దీపములు తీసుకొని గంగమ్మకి శ్రద్ధగా భక్తిగా వాళ్ళు ఇస్తున్నటువంటి సమయంలోనే మేము కూడా ఆ గంగమ్మకి హారతులు చేసుకోవడము, అనేక మంది భక్తులందరూ కూడా హారతులు చేసుకోవడము అసలు ఎంతో మహత్కరమైనటువంటి భాగ్యముగా భావించడం జరుగుతుంది. కేవలం ఆ ఆనందాన్ని స్మరించడమే కాదు, ఆయన నామస్మరణ కూడా చేద్దాము.
శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
అందరూ ఆ చక్కని మంగళహారతులను చూస్తూ ఉండండి.
शिव कैलाशों के वासी धौलीदारों के राजा, शंकर संकट हरणा। शिव कैलाशों के वासी धौलीदारों के राजा, शंकर संकट हरणा। तेरे कैलाशों का अंत न पाया, तेरे कैलाशों का अंत न पाया, अंत बेअंत तेरी माया। ओ भोले बाबा अंत बेअंत तेरी माया।
सजदा चोला ते डोरा, शिव जी नू सजदा चोला।
శ్రద్ధగా మంగళహారతిని చేసుకొని ఒక్కసారి మహాకాలుని నామస్మరణ చేయండి. జై శ్రీ మహాకాల్.